Jio యూజర్లకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఏదైతే మొన్న రిమూవ్ చేసిన ప్లాన్ను మొన్న మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. Jio 189 రూపీస్ ప్లాన్ని రిమూవ్ చేసిందని మనం మన ఛానల్లో చెప్పుకున్నాం. బట్ ఈ ప్లాన్ని Jio మళ్ళీ అయితే రీఇంట్రడ్యూస్ అయితే చేసింది. దీనికి వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటి అంటే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో తక్కువ డబ్బులు పెట్టి రీఛార్జ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు 189 రూపీస్ పెట్టి వన్ మంత్కి రీఛార్జ్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాన్ని మళ్ళీ తీసుకొచ్చామని Jio అయితే చెప్పడం జరిగింది. Jio రీఇంట్రడ్యూస్ చేసిన ఈ 189 రూపీస్ ప్లాన్ మనకు Jio యాప్లోని వాల్యూ ప్యాక్స్లోనే మనకైతే అవైలబుల్గా ఉంటుంది. ఇంతకుముందు కూడా ఇది వాల్యూ ప్యాక్స్లో అయితే మనకు అవైలబుల్గా ఉంది. ఈ Jio value ప్యాక్స్లో కూడా మనకు ఇక్కడ ఆఫరబుల్ ప్యాక్స్ అని మనకు ఇంకొక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినప్పుడు మనకు కేవలం ఈ 189 రూపీస్ ప్లాన్ మాత్రమే చూపిస్తుంది. ఇంతకుముందు ఈ వాల్యూ ప్యాక్స్ పై క్లిక్ చేస్తే మనకు ఈ 448 రూపీస్ ప్లాన్తో పాటు 189 రూపీస్ ప్యాక్ కూడా మనకైతే అవైలబుల్గా చూపించేది. బట్ ఇప్పుడు మాత్రం వీళ్ళు ఆఫరబుల్ ప్యాక్స్లో మాత్రమే ఈ 189 రూపీస్ ప్యాక్ని సపరేట్గా చేసి వాళ్ళు పెట్టడం జరిగింది Jio వాళ్ళు. ఇప్పుడు ఈ ప్యాక్లో మనకు డైలీ అన్లిమిటెడ్ కాలింగ్ అయితే మనకు ఈ ప్యాక్లో అవైలబుల్గా ఉంది. డైలీ అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు మనకు మొత్తం ప్యాక్ మొత్తానికి కలిపి 2 GB data అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఏదైతే ఇంతకుముందు ఎలా ఉండిందో ప్యాక్, అలాగే మనకు 2 GB డేటాతో పాటు 300 SMS monthly అయితే మనకు రావడం జరుగుతుంది. నేను మీ అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనుకుంటున్నాను. రీసెంట్గా Jio మనకు Jio coin అయితే లాంచ్ చేసింది. ఇది వాళ్ళు బిట్ కాయిన్ టైప్లో వాళ్ళు దీన్ని ఫ్యూచర్లో దీన్ని బిట్ కాయిన్ టైప్లో డెవలప్ చేయాలని చెప్పి Jio అయితే Jio coin release చేసింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ Jio coin మనకు ఫ్రీగా వస్తుంది. దాన్ని ఎలా చేసుకోవాలి, ఎర్న్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ వీడియోలో చూడండి. Jio coin అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఎందుకనంటే దీన్ని Jio వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. మొదట్లో బిట్ కాయిన్ కూడా ఒక్క రూపాయి వాల్యూ కూడా చేయలేదు. బిట్ కాయిన్ కూడా అసలు జీరో వాల్యూ ఉండేది. ఏదైతే 2008లో మనకు బిట్ కాయిన్ వాల్యూ కూడా జీరో ఉండేది. బట్ ఇప్పుడు బిట్ కాయిన్ వాల్యూ 2025లో దాని ఒక్క కాయిన్ వాల్యూ మనకు 10 ల్యాక్ రూపీస్ అయితే పడుతుంది. కాబట్టి దీన్ని ఎవరు మిస్ చేసుకోకండి. మేబీ ఫ్యూచర్లో Jio coin కూడా బిట్ కాయిన్ అంత వాల్యూకి అయితే రీచ్ అవ్వచ్చు, చెప్పలేం. ఫ్యూచర్లో ఈ Jio coin reach అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ ఇప్పుడైతే Jio వాళ్ళు మనకు ఫ్రీగా ఇస్తున్నారు. ఎటువంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలా ఫ్రీగా వస్తుంది కాబట్టి దీన్ని అయితే మిస్ చేసుకోకండి. దీన్ని ఎలా ఎర్న్ చేయాలి అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ వీడియోలో మీరు క్లియర్గా చూసి మీరు Jio coin అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇది మాత్రం కంప్లీట్గా ఫ్రీగా వస్తుంది, ఎవరు మిస్ చేసుకోకండి.